ఐ పోలవరం మండలం పాత ఇంజరం గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏరువాక పౌర్ణమి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథిగా పాల్గొని పూజలు నిర్వహించి ఏరువాక కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుబ్బరాజు మాట్లాడుతూ ఏరువాక పౌర్ణమి అనేది కర్షకుల పండగ అని, ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా ఆనందదాయకమని తెలిపారు. ఈ సంవత్సరం పుష్కలంగా వర్షాలు పడి రైతులు మంచి ఆదాయాలు పొందాలని ఆకాంక్షించారు. అనంతరం రైతులకు సంబంధించిన భూములలో భూసార పరీక్షలు నిర్వహించి సంబంధిత ధృవీకరణ పత్రాలను, విత్తనాల కిట్లను రైతులకు అందజేశారు. స్థానిక రైతు ముదునూరి కృష్ణమూర్తిరాజు మాట్లాడుతూ వ్యవసాయ శాఖ అధికారులను కాలువలకు నీరు ఎప్పుడు విడుదల చేస్తారని నిలదీశారు. నియోజకవర్గ స్థాయి కార్యక్రమాన్ని కేవలం కొంతమంది రైతులతోనే మొక్కుబడిగా నిర్వహించడంపై పలువురు వ్యవసాయ శాఖ అధికారులు తీరుపై మండిపడుతున్నారు. పూర్తి స్థాయిలో సమాచారం ఇవ్వకపోవడంతో రైతులు అతి కొద్ది మంది మాత్రమే ఈ కార్యక్రమంలో పాల్గొనడం విశేషం. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, గుత్తుల సాయి, టేకుమూడి లక్ష్మణరావు, చెల్లి అశోక్, గొల్లకోటి దొరబాబు, సాగిరాజు సూరిబాబురాజు, పొట్టూరి రాంబాబు, ముదునూరి వాసురాజు, లంకలపల్లి మునిరాజు, బుల్లియ్య, పెంటా రవి, ముద్దింశెట్టి పురుషోత్తం, నీటి సంఘం అధ్యక్షులు సాగి వాసురాజు, చోడిశెట్టి నాగబాబు, వేగేశ్న భాస్కర్రాజు, మందాల గంగసూర్యనారాయణ, కట్టా త్రిమూర్తులు, ధూళిపూడి వెంకటరమణ, కార్యకర్తలు, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఆదో నిర్విఘ్నాత్రగామయ సత్యం విఘ్నేశ్వర పూజాం కరిష్యే. శ్రీ మహాగణాధిపతయే నమః. ఉద్ధయామి, ఆవాహయామి, నవరత్నస్థాపిత సింహాసనం సమర్పయామి. పాదయోః నీళ్ళు గణపతి పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః యామి. ఆయుష్యమఘ్రే అమృతం శుభ్రం యజ్ఞోపవేదం నమస్తేజః. శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవేదం సమర్పయామి, దివ్యశ్రీనందనం సమర్పయామి, అలంకరణార్థం పుష్పాక్షతైః పూజాం సమర్పయామి. ఓం గం సుముఖాయ నమః, ఓం గం ఏకదంతాయ నమః, ఓం గం కపిలాయ నమః, ఓం గం గజకర్ణకాయ నమః, ఓం గం లంబోదరాయ నమః, ఓం గం వికటాయ నమః, ఓం గం విఘ్నరాజాయ నమః, ఓం గం వినాయకాయ నమః, ఓం గం ధూమకేతవే నమః, ఓం గం గణాధ్యక్షాయ నమః, ఓం గం బాలచంద్రాయ నమః, ఓం గం గజాననాయ నమః, ఓం గం వక్రతుండాయ నమః, ఓం గం శూర్పకర్ణాయ నమః, ఓం గం కిరవ్యర్ణనాగంధే సుసంయుతః అగ్రజ సర్వదేవానాం శ్రీ మహాగణాధిపతయే నమః. నారికేళం సమర్పయామి. కొబ్బరి చెక్క మీద, అరటిపళ్ళ మీద నీళ్ళు సత్యం శ్రీ మహాగణాధిపతయే నమః.
చూడతా చూడతారు చూడతా
నారికేళ అవస్థేతే దేవ్యతే కిమన్నాదమన్నాధ్యాయాదధే.
చూడతా.
శ్రీ భూదేవ్యే నమః. ఇదం విష్ణుర్చక్రమే త్రేధానిదదేవదం సమూఢవస్య సురే. ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రవాధుభవమితి విశ్వతో వృత్త అత్యదష్టదశాంగుళం నారాయణ.
ఓకే.
రావట్లేదు.
ఎలా నుంచున్నారు?
అది అది.
మన జిల్లాకే 400 కోట్లు ఇచ్చారు.
ఆకుమళ్ళీ ఎప్పుడు పోతారో ఎప్పుడు ఉడతారు?
Soil application, soil test.
అందరూ ఊరి మీద చెప్పండి.
అదే మీరు లాకులు కొంచెం ట్రై చేయాలి.
అంటే పౌర్ణమి రోజు అంటే వర్షాలు కురవాలనే ఉద్దేశంతో ఏరువాక కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా చేయడం జరిగింది. అయితే మనకి ఏవో గారు మరి చెప్పడం ఇవాళ ఉదయమే చెప్పారు మాకు. ఈవేళ ప్రోగ్రాం ఈవేళ ఉదయమే చెప్పారు. ఎమ్మెల్యే గారు కూడా ప్రోగ్రాం కూడా తెలియలేదు. ముందుగా తెలుసుంటే మొత్తం రైతాందరం కూడా వచ్చి బాగా కార్యక్రమం చేశారు. ఎందుకంటే ఏరువాకన్న చాలా అవసరం. ఎందుకంటే పూర్వం మనం ఈ నాగలతోటి దున్ని వ్యవహారం చేసే రైతాంగం అంతా పోయింది. ఇప్పుడు ప్రకృతి యంత్రాలు వచ్చాయి కాక ఇప్పుడు యంత్రాలతో కార్యక్రమం చేస్తున్నారు. దాని మీద ఎవరికీ కూడా రైతాంగం కూడా దాని మీద బాధ్యతగా లేదు. దాని మీద చేస్తున్నారు కాబట్టి చాలా మంచి కార్యక్రమం. ఇంకా ఎమ్మెల్యే గారు కూడా ఏ కార్యక్రమం వేళ తప్పనిసరిగా ఈయన కూడా వచ్చి పాల్గొనడం. ఎమ్మెల్యే గారు కూడా మరి చెప్పలేదు లేడీ గారు.
సార్ అంటే ఏమైందంటే మాణిక్యాలరావు గారితో చేద్దామని అనుకున్నాను, ఫాలోఅప్ చేసుకుంటున్నాను. అంటే
ఓకే, ఫోన్ మేడం.
ఎక్కడికన్నాను వదిలేశారు. గోదావరి వచ్చేటప్పుడు కాలం నీరు వదులుతారా?
ధర్మ సందేహాలు అందరికీ ఉన్నాయి.
చెప్పకపోతే ఏంటి? ఇప్పుడు ఏ గొయ్యలు చేలు గోదావరి వస్తే ఇలా పుట్టుకుమంటున్నాయి. వాన వస్తే మరి ఉడుచుకోవాలా ముందుగా వచ్చాను. అప్పుడే కాలం 15 రోజులు అయితే తగ్గొట్టి ఇంకో 15 రోజులు కూడా ఎదురులంక రాదు.
పైన వర్కులు చేస్తున్నారు.
అవును, ఎప్పుడు ఉంటాయి వర్కులు. ఇప్పుడైతే కాలం వదిలేక వర్కులు పడతారు.
మట్టి నమూనా చేయండి. పెమ్మిరెడ్డి రమేష్ గారు ఒకసారి మట్టి పరిశోధన చేసిన కార్డు అందుకోవాల్సిందిగా కోరుతున్నాను.
15 తర్వాత ఇక్కడ కడక ఎప్పటికి వెళ్తుంది నీరు?
ఏర్పడిన తర్వాత ఏదైతే రైతులందరూ కూడా ఈ తొలకరి పౌర్ణమి ఎప్పుడు వస్తుందో ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే మనకంటే పుష్కలంగా నీరు ఉంటుంది కాబట్టి, మనకంటే మెట్ట ఏరియాలో వర్షం మీద ఆధారపడతారు కాబట్టి ఏదైతే ఋతుపవనాలు వస్తాయో ఆ టైంలో ఈ తొలకరి పౌర్ణమి ఒక పండగ వాతావరణంలో మరి ఎరువు కట్టి దుక్కుదున్ని విత్తనాలు వేయటం అన్నది మన తెలుగుదేశం పార్టీ గత 2014-19లో ప్రతి సంవత్సరం కూడా ఏరువాక పౌర్ణమి చేసుకునే వాళ్ళు. మరి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా ఈ ఏరువాక పౌర్ణమి కూడా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఏర్పాటు చేయడం, దాంట్లో భాగంగా మన ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం మరి పాత ఇంజరం గ్రామంలో మరి మాణిక్యాలరావు గారు రైతు పొలంలో మరి ఏరువాక కార్యక్రమం పెట్టుకోవడం, దీనికి ఎన్డీఏ నాయకులు కార్యకర్తలు అందరూ పాల్గొనడం, అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా వచ్చి ఏదైతే రైతులకి ఏదైతే విత్తనాలు ఉన్నాయో అవన్నీ కూడా ఏదైతే మెరుగైన విత్తనాలు ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతాయి కాబట్టి దాన్ని కూడా రైతులు అంటే లాభసాటిగా ఉండే విత్తనాలను కూడా ఉపయోగించాలని చెప్పి మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా చెప్పి శాంపిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో రైతు చాలా ఇబ్బంది పడేవాడు. ఈ క్రాప్ బుకింగ్లో కానీ మరి ధాన్యం అమ్మిన తర్వాత డబ్బులు రావడం గురించి కానీ ఎన్నో ఇబ్బందులు పడే పరిస్థితుల్లో మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం కేవలం 48 గంటల్లోనే 90% పైనే అందరికీ ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ప్రతి గింజనే కూడా మన ప్రొక్యూర్మెంట్ చేసి వాళ్ళందరికీ కూడా ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మన ప్రభుత్వం 10,000 నుంచి 20,000 అన్నదాత సుఖీభవ ఇస్తా ఉన్నామో అది కూడా కేంద్ర ప్రభుత్వం మరి ఈ నెల కానీ వచ్చే నెలలో కానీ కేంద్ర ప్రభుత్వం ఏ రోజున డబ్బులు ఇస్తే దానికి జత చేసి మరి 20,000 రూపాయలు రైతు ఖాతాలో మరి జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మరి ముందుకు వచ్చి ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. ఏదైనా సరే రైతులకి అవగాహన చేసి ప్రతి వారంలో ఒకరోజు రైతులకి మీటింగ్ పెట్టి ఇక్కడ కావాల్సిన ఏదైతే మట్టి నమూనాలు తీసుకుని ఏ పంట అయితే సూట్ అవుతుంది, ఏ టైంలో ఏ విత్తనాలు వేయాలన్నది ఎప్పటికప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని మన ప్రభుత్వం మరి యాక్టివేట్ చేసి ఈ రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత మన ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు ఎప్పుడు కూడా. మరి దానికి రైతులందరూ కూడా సహకరించాలి. అదేవిధంగా మన ఏదైతే మన కృష్ణమూర్తిరావు గారు చెప్పినట్టుగా కాలువ నీరు అనేది మన నియోజకవర్గం అలా ఇంకా 2 నెలల ముందు కోతలు కావాల్సింది మొన్నటిదాకా ఇంకా ధాన్యం ఇంకా కూడా అమ్మే పరిస్థితి ఉంది.
ఇంకా ఉన్నాయండి ధాన్యాలు కూడా.
క్రాప్ లేట్ అయిపోయింది బాగానే, ఎందుకంటే మనం థైలాండ్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు
లేట్ చేశారు.
ఏదైతే క్రాప్ ఉందో ఆ క్రాప్ అంతా మనకంటే నెల ముందు కటింగ్ అయింది. పక్కనున్న కొత్తపేట కాన్స్టిట్యున్సీ కానీ రాజోలు పైన ఉన్న కాన్స్టిట్యున్సీలు అన్నీ కూడా ముందే ఒక నెల లేట్గా అవడం వల్ల మరి కాలువలు కట్టడం ఇవన్నీ కూడా ఇబ్బంది అవుతుంది.
అవును.
ఈ సిస్టమ్ అంతా కూడా మనం ఒక సిస్టమ్ మళ్ళీ పాత వరకు ఎప్పుడో రోహిణి ఖాతులు ఉడుపులు ఉడిచేవాళ్ళం. అటువంటిది ఇప్పుడు రోహిణి ఖాతులు కోతలు కోసే పరిస్థితి వచ్చింది.
ముందుకు రావాలి.
ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా ఈ డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా పాడైపోయింది, అక్కడ నీరు దిగే పరిస్థితి లేదు. మరి మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా చెప్పాం, మా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరికి మోడరేషన్లో 1000 కోట్లు ఇస్తే కానీ ఈ కాలువల పూటికి కానీ ఈ డ్రైన్లు బాగు చేయడం కానీ జరగదు. ఎందుకంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అన్నీ ఉన్నాయి ఏరియా, మరి ప్రాజెక్టులకు వేలాది కోట్లు ఖర్చు పెడుతున్నారు. మా ఈ రెండు జిల్లాలకి కూడా ఈ కేవలం పొడుగు తీర్తే మాకు 1000 కోట్లు ఇచ్చినట్టయితే ఈ స్లోయిస్లు కానీ ఇవన్నీ కట్టుకున్నట్టయితే పూర్తిగా ఈ రెండు జిల్లాలు సస్యశ్యామలుగా అన్నపూర్ణ అనుకునే కోనసీమ ప్రాంతం బంగారం అవుతుందని చెప్పి చెప్పడం, ఆయన కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి మన కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ అన్ని కూడా తయారు చేయడం జరిగింది. తప్పనిసరిగా ఎందుకంటే పనిచేసే ప్రభుత్వం వచ్చింది కాబట్టి రైతుల యొక్క యోగక్షేమాలు తెలిసి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి తప్పకుండా ఏదైతే రైతులకు ఇబ్బందులు అవన్నీ కూడా పరిష్కరించి ఈరోజు ఒక పండగ వాతావరణంలో మన ఎమ్మెల్యే గారు, మా మాజీ ఎమ్మెల్యే వివేకానంద గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏరువాక పౌర్ణమి బ్రహ్మాండంగా జరుపుకున్నాం. చాలా సంతోషం. ఈ వచ్చే క్రాప్ అంతా కూడా భగవంతుడి ఆశీస్సులతో రైతులందరికీ కూడా మంచి పంట పండి మంచి రేటు ఉండాలని చెప్పి నా తరఫున కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ఎకరం 40 బస్తాలు పండాలని 50.